పెండ్లి కుమార్తె విడిది గదిలోనికి వెళ్ళగానే ఆమెకు కావలసిన మొట్టమొదటి వస్తువు అద్దం. ఎవరు చెప్పారు? అసలు ముందు తను తను చూసుకుంటే కదా ఎలా సిద్ధపడాలో ఆమెకి అర్థమయ్యేది, అవునా కదా? ముందు అద్దం ఉంటే ఆమె కింద నుంచి పైదాకా ఆమె ఎలా ఉందో, అందుకని ఒక నిలువుట అద్దం పెడతారు విడిది గదిలో, ఒక అద్దం ఉంచుతారు విడిది గదిలో, తప్పకుండా ఉండాలి. లేకపోతే పెళ్లి కుమార్తె ఎలా సిద్ధపడిద్ది, ఆమె ఎలా ఉందో, జుట్టు ఎలా ఉందో, ముక్కు ఎలా ఉందో, మూతి ఎలా ఉందో, వేసుకున్న వస్త్రాలు ఎలా ఉన్నాయో, కట్టుకున్న వస్త్రధారణ ఎలా ఉందో, ఇదంతా తెలియాలంటే అద్దం ఉండాలి కదా. అద్దం కనపడాలి, అద్దం ముందు నిలబడితేనే. దేవునికి స్తోత్రం. విడిది గదిలో అద్దము చాలా ప్రాముఖ్యము పెండ్లి కుమార్తె సిద్ధపడటానికి. దేవుని మందిరములో అద్దము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే వాక్యమునకు సాదృశ్యంగా ఉంది. దేవునికి స్తోత్రం. ఓ మాట చూడండి, మీకు ఓ మాట చూపిస్తా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలు చదవాలి త్వరగా. 22, 23. అద్భుతంగా ఉంటుంది ఈ పెళ్ళి.
మీరు వినువారు మాత్రమయ్యుండి, మీరు వినువారు మాత్రమయ్యుండి
మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి త్వర త్వరగా. మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
ఎవడైనను
వాక్యమును వినువాడయ్యుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
దాని ప్రకారము వాడు అద్దములో, స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవరైనా వాక్యము విని దాని ప్రకారం నడుచుకోకపోతే అద్దములో తన సహజ ముఖమును చూసుకొని వెళ్ళిపోయేవాడు లెక్క. అర్థమవుతుందా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. రైట్, ఒక్కసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు లైన్లోకి రండి. అద్దం తీసుకొని అద్దం చూసుకొని ఆ అద్దంలో మన సహజ ముఖం చూసుకొని, ఆ అద్దంలో మన సహజ ముఖం గందరగోళంగా ఉన్నా సరిగ్గా లేకపోయినా సరి చేసుకోకుండా వెళ్ళిపోతే పెండ్లి కుమారుడు చేసుకుంటాడా? ఏమండి, పెండ్లి కుమార్తె వెళ్ళి అద్దం చూసుకుంది, జుట్టంతా ముందుకు పడిపోయింది, లేకపోతే గందరగోళంగా ఉంది, అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి ముఖానికి. ఇప్పుడు ఏం చేయాలి? పెండ్లి కుమార్తె అద్దం ముందుకెళ్ళినప్పుడు శుభ్రంగా చూసుకొని, అమ్మో నా ముఖం ఎలా ఉందని చెప్పి అవన్నీ తుడుచుకొని చక్కగా దువ్వుకొని జుట్టు, మంచి వస్త్రాలు, ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉందో ఆ ముఖంలో, ఎక్కడ బాగలేదో ఏం చేయాలి? ఈ పెండ్లి కుమార్తె అద్దంలో చూసుకొని సిద్ధపడాలి. అవునా కదా? స్తోత్రం చెప్పండి. ఒకవేళ సిద్ధపడకపోతే ఆ అమ్మాయి పెండ్లి కుమార్తె కాదు. పెండ్లి కుమార్తె అంటే కంపల్సరీ సిద్ధపడిద్ది అద్దంలో చూసుకొని. అలాగే వాక్యము అద్దానికి సాదృశ్యంగా ఉంది అంటే ఈ మందిరములో ఈ విడిది గదిలో ఉండేటటువంటి మనం కూడా, దేవుని పిల్లలమైన మనం కూడా వాక్యమనే అద్దం మన దగ్గరకు వస్తున్నప్పుడు, ఇదిగో అయ్యా ఇది నీకు పొరపాటుగా ఉంది, ఇది నువ్వు చేయకూడదు, ఇది నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇలా ప్రవర్తించకూడదు, నీ నోటితో అబద్ధాలు చెబుతున్నావు, అబద్ధాలు చెప్పకూడదు, నీ కళ్ళతో చూడకూడదు చూస్తున్నావు, నువ్వు చూడకూడదు, నువ్వు చేయకూడదు చేస్తున్నావు, చేయకూడదు అని ఈ వాక్యం నీ దగ్గరికి వస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? ఈ వాక్యం అనే అద్దం వస్తున్నప్పుడు నువ్వు నీ పొరపాట్లు సరి చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుందో ఈ పెళ్లి తంతు? వాక్యం అనే అద్దం నీ దగ్గరకు వస్తున్నప్పుడు, ఇదిగో ఈ కూడికల్లో దేవుని బిడ్డలు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వేం చేయాలంటే నువ్వు నిన్ను నీవు సరి చేసుకోవాలి. ఆ సరి చేసుకున్న వాళ్ళే నిజమైన పెండ్లి కుమార్తె. దేవునికి స్తోత్రం. రేపు వాళ్ళు యేసయ్యతో వివాహం చేసుకుంటారు. హల్లెలూయా. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అద్దం చూసుకున్నప్పుడు నా పొరపాట్లు ఏంటి, నేను ఏం పొరపాటు చేస్తున్నాను, దేవునికి వ్యతిరేక పని ఏం చేస్తున్నాను, దేవుణ్ణి బాధ పెట్టే పని ఏం చేస్తున్నాను. పెండ్లి కుమార్తె విడిది గదిలోకి వెళ్ళి అద్దం చూసుకొని సిద్ధపడకుండా బయటకు వస్తే పెండ్లి కొడుకు బాధపడతాడా బాధపడ్డా? ఈ అమ్మాయి ఏంది బాబు ఇలా వచ్చింది బయటికి సిద్ధపడకుండా అని చెప్పి బాధపడతాడా బాధపడ్డా? యేసయ్య కూడా రేపు పొద్దున బాధపడతాడు నువ్వు సిద్ధపడకుండా బయటకు వస్తే. మొట్టమొదటి సిద్ధం ఏంటంటే అద్దం అనే వాక్యములో నిన్ను నువ్వు చూసుకొని నీ పొరపాట్లు తెలుసుకొని, ఒకవేళ నువ్వు చదవకపోయినా తెలుసుకోకపోయినా పాస్టర్ గారు చెబుతున్నప్పుడు అది తెలుసుకొని సిద్ధపడితే మంచిది. ఈ రోజుల్లో చాలామంది పాస్టర్ గారు చెబుతుంటే సిద్ధపడట్లా, వ్యతిరేకంగా ఆలోచన చేస్తున్నారు. కొంతమంది నా గురించే చెబుతున్నాడు పాస్టర్ గారు, నీ గురించి చెబుతానికి ఏం పని ఉండదు ఏంది పాస్టర్ గారికి? కొంతమంది అనుకుంటారు నా గురించి ఈరోజు అంతా నా గురించే చెప్పాడు తెలుసా పాస్టర్ గారు అంటే. నీ గురించి చెప్పాడని నువ్వు అన్నావంటే ఆ లోపం ఎవరిలో ఉంది చెప్పండి? నీలో ఉంటేనే నువ్వు ఆ మాట అంటున్నావు, నా గురించే చెబుతున్నాడు, నా గురించే చెబుతున్నాడు అంటే ఆ లోపం ఉంది, నువ్వు సరి చేసుకోవట్లా. నువ్వు సరి చేసుకుంటే నువ్వు పెండ్లి కుమార్తె లిస్టులోకి వస్తావు, వధువు లిస్టులోకి వస్తావు, రేపొద్దున యేసయ్యని పెండ్లాడే లిస్టులోకి వస్తావు. ఆ మహా గొప్పదైన ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో నువ్వు ఉంటావు. లేదనుకో యేసయ్య ఏమంటాడు తెలుసా ఆ టైంలో? నువ్వెవరో నాకు తెలియదు, బయటకు పో అన్నాడు. ఆ సిద్ధపడని కన్యకలను ఏమన్నాడు యేసయ్య? మీరెవరో నాకు తెలియదు, సిద్ధపడిన వాళ్ళు నాతో విందులో ఉంటారు లోపల పెండ్లిలో, మీరు బయట ఉంటారు, మీరెవరో నాకు తెలియదు. వాళ్ళు నూనె తెచ్చుకోవాలా పాపం. మీకు చాలాసార్లు చెప్పే ఈ కథ. దివిటీలు ఎలగటానికి నూనె తెచ్చుకోవాలా, దివిటీలు ఆరిపోయినాయి, బయటికి వెళ్ళిపోయారు, మీరెవరో నాకు తెలియదు అన్నాడు యేసయ్య. అలాగే రేపొద్దున సిద్ధపడనటువంటి వాళ్ళను కూడా వాక్యమనే అద్దములో వారి పొరపాట్లను వారు సరి చేసుకోకుండా అవే పొరపాట్లు కలిగి ముందుకు వెళ్ళే వారిని కూడా రేపొద్దున అదే మాట అంటాడు. అందుకనే ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ వాక్యమనే అద్దంలో పొరపాట్లేదో నేను తెలుసుకున్నానయ్యా, నీకు వ్యతిరేకంగా ఏమి చేయకూడదో నేను తెలుసుకున్నాను ప్రభువా, నేను అవి చేస్తానయ్యా, నన్ను బలపరుచయ్యని ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకుంటా దేవుని దగ్గర క్షమాపణ పొందుకుంటా వెళ్ళిన వాళ్ళు చక్కగా అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె ఉంటారు. దేవునికి స్తోత్రం. లేకపోతే నువ్వు సిద్ధపడలా, లాభంలా, పెళ్లి జరగదు. యేసయ్య పెళ్లి చేసుకోడు నిన్ను. ఆ పెండ్లి విందులో పాల్గొనటం గొప్ప ధన్యతండి. గదిలో నుంచి పెండ్లి కుమార్తె రావాలి. ఎలా రావాలంటే సిద్ధపడి రావాలి. పెండ్లి కుమార్తెకి ఇచ్చిన విడిది గదిలో అద్దం ఉంటుంది.